గ్రామ పొలంలో విని పాడుకోవటం అది వేరు. వీరికి దాదాపు పుట్టకతోటి ఈ వాగ్గేయకారుల కీర్తనలు అబ్బాయి. దేవుడు ధన్యవాదాలు.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండ నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. అన్నమాచార్య కీర్తనలు ట్రాక్ మీద పాడడానికి నేను భయపడుతూ ఉంటాను. కచేరీలో ఒక కీర్తన దాదాపు 10 నిమిషాల దాకా పాడుతుంటాను. సంగతులు ఆలాపన. దయచేసి ఏమైనా కొంచెం తేడా ఉంటే క్షమించండి. తందనాగకి తందనానా పూరే తందనానా బళ తందనానా బళ తందనానా.